హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చికెన్ కర్రీ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ పద్ధతిలో తయారు చేసుకోండి. చాలా రకాలుగా వండుతారు చాలామంది, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు. ఇలా వండి చూసుకోండి, ఈసారి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనకి చికెన్ని కడిగేసుకొని నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా హోల్ గరం మసాలా పేస్టు, పెరుగు, నిమ్మ చెక్క, ఇంకా మనకి కారం, ఉప్పు, పసుపు, ఇంకా చికెన్ మసాలా పౌడరు. అయితే చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది వేసుకుని ఉల్లిపాయలు వేసేసుకోండి, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని బాగా ఫ్రై చేసేయండి. ఆ తర్వాత హోల్ గరం మసాలా పేస్ట్ కొంచెం వేసుకుని మళ్ళీ పచ్చివాసన పోయేదాకా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఇందులో ఏం మ్యారినేట్ చేయం మనం, డైరెక్ట్గా చికెన్ని అందులోకి తీసేసుకోండి. తీసేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం హోల్ గరం మసాలా పేస్ట్ ఉంటుంది కదా, చికెన్ వేసాక మళ్ళీ వేయండి. కొంచెం సేపు వేసి కొంచెం బాగా ఆ మసాలా అంతా దానికి పట్టేలాగా మధ్య మధ్యలో చూస్తూ కలపండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి కలియబెట్టేసుకుని, అంటే చికెన్లో వాటర్ అన్నీ వచ్చేస్తాయి, ఆ వాటర్ అంతా కొంచెం మనకి ఇంకిపోయేదాకా చూసుకోండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయాక కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం నిమ్మ చెక్క వేసుకోండి. నిమ్మ చెక్క వేసుకుని పిండేసుకుని ఒకసారి మళ్ళీ కలియ పెట్టేసుకోండి. ఆ తర్వాత కొంచెం పెరుగు, మనకి సరిపడగా పెరుగు కూడా వేసేసుకుని మళ్ళీ కలియబెట్టేసుకోండి. అదంతా కొంచెం పెరుగు వాటరు ఈ వాటర్ అంతా మగ్గిపోవాలి. కొంచెం మగ్గిపోయిన తర్వాత సరిపడగా కారం కూడా వేసుకోండి. కారాన్ని కూడా కిందికి పైకి టాస్ చేసుకోండి. టాస్ చేసేసుకొని కారం కూడా కొంచెం కుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో చికెన్ బాగా ఉడకాలండి, అందువల్ల చెప్తున్నాను. కొంచెం మన చికెన్ మసాలా పౌడర్ అమ్ముతారు కదా బయట, అది వేసుకోండి. అది కూడా వేసుకుని బాగా తిప్పేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపి పెట్టేసుకోండి కొత్తిమీర కూడా వేసుకుని. ఆ తర్వాత కొంచెం వాటర్ వేయండి మళ్ళీని. ఎలాగ మసాలా గిన్నెలో ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. ఎందుకంటే చికెన్లో వచ్చిన వాటర్తో ఉడికితే చికెన్ అనేది సరిగా కుక్ అవ్వదు. మళ్ళీ మనం వాటర్ వేసుకుంటేనే కుక్ అయ్యి మనం తిన్న గొంతు నొప్పులు కానీ ఇంకా అది బాగా బాయిల్ అయిపోతుంది. ఎక్కువ బాయిల్ అయితేనే మంచిది చికెన్ అనేది. ఆ తర్వాత అలా బాయిల్ చేసుకుని కొంచెం నూనె అంతా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన మన చికెన్ కర్రీ అనేది ఇలా ఈజీ పద్ధతిలో చాలా సూపర్ అంటే సూపర్, చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.